Welcome to my channel Flames by Swetha. ఈరోజు mushroom curry ని చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా, క్విక్గా చేసుకునే రెసిపీ చూద్దాం. ఇది అన్నంలోకి, చపాతీలోకి, దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ఒక ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుని దాంట్లో ఒక హాఫ్ స్పూన్ జీలకర్రని వేసి అది కొంచెం చిటపట్లాడిన తర్వాత దాంట్లోకి 2 పచ్చిమిరపకాయలను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వడం కోసం దీంట్లో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ ఉల్లిపాయల్ని హై ఫ్లేమ్లోనే కొద్దిగా కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఫ్రెష్గా దంచిన 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై అయ్యేలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్లోకి 4 లవంగాలు, 3 యాలక్కాయలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, కొద్దిగా ఒక 10 వరకు మిరియాలు, 1 టీ స్పూన్ నువ్వులు, 3 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి, 3 మీడియం సైజ్ టమాటోస్ని ముక్కలు కోసుకొని అన్నిటినీ ఇట్లా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయల ప్యాన్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యి నూనె లైట్గా పైకి వస్తున్నప్పుడు దాంట్లోకి మనం కొంచెం పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుందాం. దాంతోపాటు 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని అన్నిటినీ బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇది ఎంత ఎక్కువసేపు బాగా ఫ్రై అవుతే అంత బాగుంటుంది టేస్ట్. అలా అని కింద అంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ పేస్ట్ అంతా బాగా కలిపిన తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగు యాడ్ చేసుకోవడం వల్ల ఆ మసాలాస్ యొక్క ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది. అలాగే gravy కి కూడా మంచి టెక్స్చర్ వస్తుంది. ఇలా పెరుగు కూడా యాడ్ చేసిన తర్వాత కొంతసేపు మూత పెట్టి తీస్తే ఆయిల్ పైకి తేలుతున్నట్టు ఉంటుంది. ఈ స్టేజ్లో మనం దాన్ని ఒకసారి బాగా కలుపుకొని దాంట్లోకి బాగా కడుక్కొని శుభ్రం చేసుకొని ముక్కలుగా కోసుకున్న మష్రూమ్స్ని యాడ్ చేసుకుందాం. ఈ మష్రూమ్స్ 2 ప్యాకెట్స్ యూస్ చేస్తున్నాం ఇక్కడ. ఈ gravy కి ఈ 2 ప్యాకెట్స్తో చాలా బాగా సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న మష్రూమ్స్ అన్నీ యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని వీటిని బాగా కలపాలి. ఈ మసాలా అంతా పేస్ట్ ఆ మష్రూమ్స్కి బాగా పడితేనే లోపలంతా చప్పగా లేకుండా కూర చాలా టేస్టీగా వస్తుంది. ఈ మసాలాస్ అంతా మష్రూమ్కి పట్టేలా కలిపిన తర్వాత దీన్ని కొంచెం సేపు మూత పెట్టుకుందాం.
ఇలా ఒక 5 మినిట్స్ ఆ మసాలాలో మష్రూమ్స్ని ఉడికించుకోవాలి వాటర్ వేయకుండా. ఇప్పుడు మూత తీసి చూస్తే పెరుగు వేసినప్పుడు అందులో ఉండే వాటర్ కంటెంట్తోనే ఈ mushroom ఆ మసాలాతో బాగా ఉడికి ఆయిల్ అలా పైన తేలుతూ కనిపిస్తుంది. ఈ స్టేజ్లో మనం హాఫ్ గ్లాస్ అయితే నేను ఇక్కడ వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. మీకు gravy కన్సిస్టెన్సీ ఎంతవరకు ఉండాలనిపిస్తే అంత వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను చేసిన క్వాంటిటీకి ఈ హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోతుంది. తర్వాత టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏమన్నా తక్కువైతే అడ్జస్ట్ చేసుకొని లైట్గా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా బాయిల్ చేస్తే చాలు. చాలా టేస్టీగా mushroom curry రెడీ అయిపోయింది.